నా గిరేనా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
నెల్లూరు సుబ్బానాయుడు గారికి
మొన్న ఒకటిన్నర నెలలు పోయి బేబీ.
అంటే హాస్పిటల్లో ఉండటం మూలంగా.
నేను ఏదో డాక్టర్ గారు సేవ్ చేసుకుంటున్నాను కదా, వాళ్ళు ప్రాపర్గా ఎగ్జామినేషన్ చేయకుండా.
లాస్ట్ టైం మీరు టూ టైమ్స్ లేను నేను. మీరు యాదవ్ భవన్కి వచ్చినప్పుడు లేను, అంతకుముందు.
ఎక్కడ పెళ్ళిళ్ళు చూస్తున్నాడా?
నాకు తెలియదు, రాత్రి వచ్చింది ప్రోగ్రాం, నేను ఒక్కనే ఉండేది.
దాకా ఈ సైక్లోన్ కదా.
ఆడ నీకు
చూసి చూసి.
అల్లుడు కార్డియాలజిస్ట్, పాప న్యూరాలజిస్ట్.
నా గిరేనా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
నెల్లూరు సుబ్బానాయుడు గారికి
మొన్న ఒకటిన్నర నెలలు పోయి బేబీ.
అంటే హాస్పిటల్లో ఉండటం మూలంగా.
నేను ఏదో డాక్టర్ గారు సేవ్ చేసుకుంటున్నాను కదా, వాళ్ళు ప్రాపర్గా ఎగ్జామినేషన్ చేయకుండా.
లాస్ట్ టైం మీరు టూ టైమ్స్ లేను నేను. మీరు యాదవ్ భవన్కి వచ్చినప్పుడు లేను, అంతకుముందు.
ఎక్కడ పెళ్ళిళ్ళు చూస్తున్నాడా?
నాకు తెలియదు, రాత్రి వచ్చింది ప్రోగ్రాం, నేను ఒక్కనే ఉండేది.
దాకా ఈ సైక్లోన్ కదా.
ఆడ నీకు
చూసి చూసి.
అల్లుడు కార్డియాలజిస్ట్, పాప న్యూరాలజిస్ట్.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.